అందరికీ నమస్తే. అక్కడ కొండలకి మేఘాలు ఉన్నాయి కదా, ఆ కొండనే నేను మొన్న పోయి హైకింగ్ చేసిండేది. మీరు ఎవరన్నా ఆ వీడియో చూడాలనుకుంటే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు కొరియాలో మంచి ఎండాకాలము, పగలపూట ముప్పై ఆరు నుండి నలభై డిగ్రీలు చూపిస్తుంది. ఇక్కడ హ్యూమిడిటీ కూడా భయంకరంగా ఉంటుంది, ఉక్కపోత అనమాట. నిన్నైతే ఇంకా చాలా ఎక్కువగా ఉన్నింది, అసలు బయట రావడానికి కూడా చాలా కష్టంగా ఉన్నింది. నిన్న న్యూస్లో వీళ్ళు చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళకి నలభై డిగ్రీల టెంపరేచర్ ఒకసారి వచ్చిందంట, తర్వాత ఈ ఇయర్ వచ్చింది, దాన్ని మెన్షన్ చేశారు. మా పొలం దగ్గరికి అయితే వచ్చాను, కార్లు చూడండి. అక్కడ ఒక విషయం చూపిస్తాను. మామూలుగా అయితే ఈ కింద కూడా వాకింగ్కి వెళ్ళొచ్చు. అక్కడ ఫ్లెక్సీ పెట్టారు చూడండి, అలాంటి పాములు ఉంటాయి, కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు అలా ఫ్లెక్సీ పెట్టారు. నేను కూడా మొన్న ఒకసారి చూశాను కదా, మీకు కూడా చూపించాను. ముందర ఉండే గుమ్మడి చెట్టు మొత్తం దారి కూడా లేకుండా చేస్తుంది. ఓనరు కారు ఉంది కానీ మనిషి కనపడడం లేదు, ఇక్కడెక్కడైనా ఉంటాడు. లోపల ఏసీ ఉంది, అందుకే ఈ విధంగా అది దారం ఎగురుతుంది. ఇంకా ఈ బీర చెట్టు అడ్డు అదుపు లేకుండా అల్లుకొని పోతుంది కదా, దీంట్లో అప్పుడే పిందెలు స్టార్ట్ అవుతున్నాయి. మొన్న కూడా ఒకసారి చూపించాను చూడండి, పిందె వచ్చింది. చూడాలా కాయ అనేది ఏ విధంగా వస్తుందో. అక్కడ ఒకటి ఉంది. ఇంకా వీటికి ఫుడ్ పెట్టాలని చెప్పి సిగ్నల్ ఇస్తూ ఉంటాయి ఇవి. మనం ఏ పక్క పోతే పక్క పరిగెత్తా వచ్చేస్తాయి. బట్ ఏమంటే చాలా కేర్ఫుల్గా ఉండాలా, అటాక్ చేస్తాయి ఇవి. కాకరకాయని ఏదో ఒక ఫ్రూట్ లెక్క తినేస్తున్నాడు ఇతను మా చక్కర దొంగ. పొలంలో ఎర్రగడ్డలు చిన్నవి అన్నీ ఏళ్ళు తీశారు ఇక్కడ దీంట్లో. అలాగే గుమ్మడికాయ పెట్టారు ఇక్కడ. ఈ నువ్వుల చెట్లు చూడండి ఎంత పొడవు పెరిగాయో, ఎన్ని కాయలు కాస్తున్నాయో. పైకి వచ్చేసరికి ఇంకా దుమ్ము దుమ్ముగా కాయలు పట్టాయి. ఇక్కడ నీళ్లు పోయి పోయి నేను ఆ పక్కకు పోయేదానికి దారి కూడా లేకుండా పోయింది. అంతేకాకుండా ఇవి భయంకరంగా పెరిగిపోయినాయి చూడండి, నీళ్ళు వీటికి వచ్చి నిలిచిపోయినాయి. ఇక్కడ వరకు పాచి పట్టింది. ఇప్పుడు నేను అవతలకి వెళ్ళాలన్నా కూడా కష్టంగా ఉంది. నా పొలంలో ఏమున్నాయని చూడడానికి ఎట్లా ట్రై చేసి వదులుతాను అవతలకి. ఇంతకుముందు ఒకసారి చూపించాను అనుకుంటా, ఇక్కడ మిరప చెట్టు అయితే చనిపోయినాయి.
పుదీనా బాగా వచ్చేసింది. నేను మొన్న మొన్న రాలేదు, ఎందుకంటే హైకింగ్ పోయినా కదా కొండకి. ఈ పక్క పోదాను. ఈ ఎర్రగడ్డలు కూడా అట్లే ఉన్నాయి. బీట్రూట్ అయితే బాగానే ఉన్నాయి ఇవి. ఇంకా ముల్లంగి పోయింది. గడ్డి మొత్తం పెరిగిపోతాను చూడండి. ఒక రోజు వచ్చి క్లీన్ చేస్తాను, ఇప్పుడు టైం లేదు కాబట్టి వదిలేస్తున్నా. ఈ పక్క చూడండి ఎంత పొడుగు పెరిగినాయి ఇవి ఆకులు. వీటి వల్లనే వీటికి సగం దెబ్బ. ఇంకా ఇంకో విషయం ఏమంటే అలసందకాయ కాసింది ఒకటి. పూత అయితే వస్తుంది చూడండి, ఇక్కడ పూత వస్తుంది. వచ్చాను కదా, కొద్దిగా గడ్డన తీసేసిపోతా, మళ్ళీ ఏదన్నా గింజల్ని వేయచ్చు. ఇలా వదిలేసామంటే రెండు రోజుల్లో మానలేకపోతాయి ఇవి, చూడ్డానికి బాగుండదు మళ్ళా. లాస్ట్ ఇయర్ పొలం చేసినప్పుడు అట్లనే ఉండింది. మొత్తం తీసేస్తా. ఇంతకుముందు ఒకసారి తీసిందాను, కానీ మళ్ళీ వానలు ఎక్కువ అయ్యేసరికి ఈ పక్క రెగ్యులర్గా రావడం కూడా కష్టమైంది. రెగ్యులర్గా అంటే వస్తున్నాను, కానీ ఇలా గడ్డి తీయడం కూడా కష్టంగా ఉంది అప్పుడు. ఈ ముల్లంగి బాగా వస్తుంది అనుకున్నా, కానీ ఎందుకో ఫ్లాప్ అయిపోయింది. ప్లస్ అదే కాకుండా పైన మొత్తం పోయింది. నేను ఇక్కడికి వచ్చాను కదా, అవి వాటికి వచ్చినాయి. ఇంకా ఓనర్ ఏమో వచ్చాడేమో, అందుకోసం పరిగెత్తా వెళ్ళిపోయినా పక్కకి. ఇంకా ఉల్లి ఉల్లికోగుల్లో కూడా కొద్ది కొద్దిగా గడ్డి అంతా పడింది చూడండి. క్యారెట్ మొక్కలు, క్యారెట్వి చిన్నవి మొలకలు ఉన్నాయి, అవి కూడా మొత్తం చనిపోయినాయి వానలకి. ముందు వేసిన క్యారెట్ మాత్రమే బతికింది, అవి మాత్రం ఉన్నాయి అంతేనా. గోంగూర అయితే బాగానే ఉంది. దీన్ని కొద్దిగా ఎండ పడితే బాగుంటుంది గోంగూరకి. ఈ ఆకులన్నీ వచ్చి దాని మీద కూర్చుంటున్నాయి. ఈ రోజుకి కొద్దిగా ఇవి కూడా తీసేయచ్చు, రావడంలే, అవి తెగిపోతున్నాయి అట్లా. అన్యాసయో తాత వస్తానాడు చూసి ఇట్లా. ఇవి చామగడ్డలు చూడండి, కింద వేరు ఎంత లావైందో, వేరు కాదు కింద మొదలు. ఇంకా రేపు ఏమన్నా తెచ్చి ఇత్తనాలు వేస్తాను. ఇంకా పుదీనా బాగా పెరిగిపోయింది చూడండి, సుమారుగా ఇడిగింది. మొత్తం తీయేస్తాను. చాలా రోజులు నేను తీసి పుదీనా ఇంత ఎక్కువగా తీయడం ఇదే అనుకుంటా ఫస్ట్ టైం. ఇంతకుముందు తీసుకెళ్ళాను కానీ కొద్ది కొద్దిగా తీసుకెళ్ళేవాడిని. పుదీనా చట్నీ కూడా బాగుంటుంది.
బాగా ఉడుకుతుంది. బాగానే తీసుకున్నాను. ఇంత పుదీనా కట్ట మార్కెట్లో కాదు, మార్కెట్ కొరియన్ మార్కెట్లో అయితే దొరకదు. మన ఇండియన్ స్టోర్లో ఎక్కడైనా వెళ్ళామంటే మినిమం ఆరు వందల రూపాయలు పైన పెట్టాలా. నేను ఇంకా పిడికిట్లో పెట్టుకున్నా కాబట్టి చాలా చిన్నగా అయిపోయింది. దీనికన్నా చిన్న చిన్నగా నాలుగైదు రెమ్మలు పెట్టింటారు, నాలుగు వేల కొరియన్ వాళ్ళు అట్లా అమ్ముతా అంటారు. మొన్న ఇతేవానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ షాప్లో చూశాను, పుదీనా ఎప్పుడూ రేటే ఉంటుంది ఇక్కడ. సుమారుగా నెల ముందు ఎప్పుడో అవ్వ ఇక్కడ కవర్ వేసింది. మళ్ళీ అవ్వ కూడా రెగ్యులర్గా రావడం లేదు, ఎండలు వానలు కూడా ఎక్కువైనాయి ఈసారి. ఇంక మా పక్క పొలం అతను వానలు ఎక్కువైంటే టమాటా చెట్లు మిరప చెట్లు చనిపోయింటే వాటి మీద ఉండే నల్ల కవర్ మొత్తం తీసేస్తున్నాడు. మొత్తం తీసి దీంట్లో వేస్తున్నాడు. ఇంకా అలా వెళ్ళి నాకు తెలిసిన వాళ్ళని ఒక రౌండ్ మాట్లాడించుకొని వస్తాను. నిన్న కొండకి హైకింగ్ పోయిండేది, ఇక్కడ పొలం ఉంది చూసారా, ఇతనుతోనే వెళ్ళాను. ఇతను మళ్ళీ మరుసటి రోజు తెల్లవారు వచ్చి అన్ని కూరగాయలు తెంపుకుని నాకు ఫోటో పెట్టాడు. నేను పొలం దగ్గరికి వచ్చాను వస్తావా అని. నాకు కాలు నొప్పులుగా ఉంటే రాలేదు. Good morning.
학교 가야지, school. 경험 어, 학교 안 가?
హకియో nine ఓ clock. నువ్వులైతే బాగానే పెట్టారు పంట ఇక్కడ. ఇంకా ఇవి పెసళ్ళు అనుకుంటా, అవును పెసళ్ళు తీసేశారు పంట మొత్తం సుమారుగా వేసాడు, ఒలుస్తున్నట్టున్నాడు. ఇరుమయ్యో
예, 녹두, 녹두, 콩, 콩.
వద్దు. okay, ఇది పెసళ్ళే ఇవి అన్నీ తీసేస్తున్నాడు. తెల్లవారితో వచ్చి ఏదో కొద్దిగా చిన్నగా పని చేసుకొని వెళ్తారు చాలామంది. ఇంకా ఇక్కడ ఇంకొక తెలిసిన అతను ఉన్నాడు, అక్కడ కూర్చొని చూడండి. నేను ఎప్పుడు ఆ పైన నుండి ఈ యాస్ప్రాగస్ చూపిస్తుంటాను కదా, ఆ తోట దగ్గరకు వచ్చాను. ఇతను కూడా తెలిసిన అతనే. కట్ చేసినట్టున్నారు వాటిని. అయినా కొన్నిటిని తినే వాటిని కూడా వదిలేశారు వీళ్ళు. ఎంత గుబురు ఏం చూడండి, మన వెదురు చెట్ల మాదిరిగా ఉంది కదా. ఇది పై వరకు వచ్చేసింది, ఇది పైన కొన దాన్ని దాన్నే తినేది. ఇంకా మొన్న అవ్వ పొలంలో చెట్టు చూపించాను కదా, ఆ చెట్టు ఇక్కడ కూడా కాయలు కాసినాయి చూడండి. మొన్న మార్కెట్లో కూడా ఈ కాయలు అమ్ముతాన్నారు, చూశాను. ఇతను ఉండేది మా ఇంటి దగ్గరనే, మొన్న చూశాను.
뭐 있다고?
ఇతను పైన టిప్ని కట్ చేస్తున్నాడు, ఇంక పెరిగి ఇంక పెరిగింది చాలులే అన్నట్టు.
누구야? 친구? 와이프? 하우스?
ఇంతసేపు ఎండ లేదు, కొద్దిగా బాగుంది. ఈ ఎండ స్టార్ట్ అవుతుందా, చెమట బీభత్సంగా ఉంది, హ్యూమిడిటీ కూడా ఎక్కువగా ఉంది. ఇంకా మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల మధ్యలో పీక్ టెంపరేచర్ ఉంటుంది, వాయించి స్ప్రే చేస్తుంది. ఈరోజు మళ్ళీ కవర్ మర్చిపోయి వచ్చాను, లోపల ఏమన్నా కవర్ ఎతకాల. ఇలా చిన్న కప్పు ఉంటే దీంట్లో పెట్టాను. వెనకాల మా పాప తీసి సీట్ ఉంది కదా, దాంట్లో పెట్టేస్తాను కొద్దిగా పడిపోకుండా. ఇక్కడ చూడండి ద్రాక్ష కాస్తున్నాయి కదా, వాటికి పేపర్ వాటికి చుట్టేశారు చాలా వరకు కూడాను. ఇప్పుడే చూపించాను కదా బయట గాలి వస్తుంది. ఇలా ఏసీ అయితే బాగా రన్ అవుతుంటుంది, పదహారు డిగ్రీలు పెట్టినారు. ఇంకా మనం ఏమన్నా చెత్త పడేసుకోవడానికి ఇలాంటివి అయితే ఉంటాయి. మనం ఎక్కువగా పొలం చేసినప్పుడు ఇలాంటివన్నీ ఉపయోగపడుతూ ఉంటాయి. కవర్ దొరికింది, ఆ కవర్లో పుదీనాను పెట్టాను, తీసుకెళ్తున్నా. ఇంకా ఈ గుమ్మడికాయలు కొనాన ఉండే తీగకు కూడా వచ్చేస్తున్నాయి, వీటికి కూడా వస్తున్నాయి అండి తేనెటీగలు. అది ఏం చేస్తుందో ఒకసారి చెప్పండి మీకు, మీలో ఎవరికైనా తెలిసింటే. మామూలుగా ఇవేవో వీటి నుంచి వచ్చే ఆ పోలన్ దాని నుంచి కూడా ఏదో అమ్ముతారు కదా, అది హనీబీ పోలన్ని చేసినట్టుంది. నాకు కరెక్ట్గా తెలీదు. మేబీ దాన్ని ఒళ్ళు మొత్తం కూడాను ఈ పూల్లో తిరిగినప్పుడు మొత్తం అంతా వాటి చుట్టూ నిండిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక గుమ్మడికాయ వస్తుంది, ఇక్కడ ఇంకో ఇంకో పిండి వస్తుంది. ఇది కొనానే అనమాట, జస్ట్ చూడండి ఎడ్జ్ అంతే ఇది, అయినా కూడా కాయలు సుమారుగా వస్తున్నాయి.